Hi, welcome to hashtag U. నేను మనోజ్. అయితే ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఓటర్లను ప్రభావితం చేయడం కోసం డబ్బులు ఇవ్వడం కామనే. సో మహా అయితే ఒక ఓటుకి 500 లేకపోతే 1000, లేదు మంచి సెగ్మెంట్ అయితే ప్రతిష్టాత్మకంగా అక్కడ ఎన్నికలు జరుగుతున్నట్టయితే మహా అయితే 2000, 3000, 5000కి మించి ఓటలదు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుపోయే సెగ్మెంట్ దగ్గర ఒక్క ఓటుకి 20,000 రూపాయలు ఇస్తున్నారు. నిజం, ఇది కాదనలేని నిజం. ఎందుకంటే ఇది ఏ సెగ్మెంటు, ఎక్కడ ఏంటనేది, ఎవరిస్తున్నారు, ఎందుకు అక్కడ అంత ప్రభావితం చేస్తున్నారని అని దాంట్లోకి వెళ్దాం. దేశంలో ఇప్పుడు సెలబ్రిటీ నియోజకవర్గాల్లో ఒకటి పిఠాపురం ఒకటి. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా హేమాహేమీలు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అందులో పవన్ కళ్యాణ్ కూడా ఒకరు. పొత్తులో భాగంగా ఆయన పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో 2 చోట్ల పవన్ ఓడిపోయారు. ఈసారి కూడా పవన్ ఓడించేందుకు వైసీపీ గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో పవన్ అసెంబ్లీలో అడుగు పెట్టకూడదన్న కృతనిశ్చయంతో ఉంది వైసీపీ. అదే సమయంలో రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీతో పవన్ గెలుపొందాలన్న లక్ష్యంతో అక్కడ జన సైనికులు పనిచేస్తున్నారు. జన సైనికులతో పాటు ఇంకా కొణిదెల వారసులు ఇంకా అందరూ వచ్చి కూడా అక్కడ ప్రచారం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీంతో పిఠాపురం రాజకీయం ఒక్కసారిగా వేడెక్కిందని చెప్పాలి. జనసేన ప్రచారంలో దూసుకుపోతుంది. సినీ సెలబ్రిటీలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులు పిఠాపురానికి వచ్చి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అయితే ఇదే సమయంలో జనసేన నేతలు కొత్త వాదనకు తెరపైకి తెచ్చారు. పవన్ కళ్యాణ్ ఓడించేందుకు వైసీపీ భారీ ప్లాన్ చేస్తుందని ఒక ఆరోపణ అయితే చేస్తున్నారు. నియోజకవర్గంలోని ఇంటింటికి 10,000 రూపాయల చొప్పున పంచుతున్నట్టు జనసేన నేతలు అనుమానిస్తున్నారు. జనసేన అభిమానుల ఇళ్లను మినహాయించి మిగతా ఇళ్లలో 10,000 చొప్పున పంచే కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలుస్తుంది. సో అయితే ఈ వాదనలో వ్యూహం ఉన్నట్లు మనకి పర్టికులర్గా తెలుస్తుంది చెప్పాలి. అయితే ఇప్పటికే సోషల్ మీడియాతో పాటు డిజిటల్ మీడియా కూడా చాలా యాక్టివ్గా ఉంది. పిఠాపురం కోసం కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇంకా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా చాలా పనిచేస్తున్నాయి. ఎక్కడైనా డబ్బులు పంచి పెడితే ఈ పాటికే తెలిసి ఉండేది అన్న వాదన కూడా లేకపోలేదని చెప్పాలి. అయితే ఇదంతా పవన్ పై సానుభూతి పెంచేందుకు ఒక వ్యూహాన్ని వైసీపీ శ్రేణులు కొట్టిపారేస్తున్నారు. నిజానికి వైసీపీ చేసినా చేయొచ్చు ఇలాంటి పనులు. గత ఎన్నికల్లో జనసేనను వైసీపీ వ్యూహాత్మకత దెబ్బతీసింది. సైలెంట్గా ఉంటూ 2 చోట్ల ఓడించింది. అందుకే ఇప్పుడు ఏ చిన్న అవకాశాన్ని అధికార పార్టీకి విడిచిపెట్టేందుకు జనసేన అస్సలు సాహసించడం లేదు. సో 10,000 20,000 చొప్పున పంచుతున్నారన్న మాటతో పవన్కు ఒక పాజిటివ్ ఓటింగ్ పెంచేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది ఎంతవరకు వర్క్ అవుతుందో చూడాలి. ఇప్పటి వరకు కాపు ఉద్యమ నేతల ద్వారా దెబ్బతీయాలని చూశారు. ముద్రగడ పద్మనాభంను రంగంలో దించారు. అయితే ఆయన వ్యాఖ్యలు కౌంటర్ ఇస్తూ ఆయన కుమార్తె పవన్ కళ్యాణ్ను అనూహ్యంగా మద్దతు ప్రకటించడంతో అక్కడ సీన్ అంతా మారిపోయిందని చెప్పాలి. అయితే ఇప్పటికే పిఠాపురంలో వారు వన్ సైడ్ అయిన టాక్ కూడా ఉంది. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ పంచుతుందా లేదా అన్న వాదనలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జనసేన వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది. ఇందులో భాగంగానే వైసీపీ భారీ తాయిలాలు ఇస్తుంది. ఎందుకంటే రీసెంట్గానే ఒక వందల కోట్ల డబ్బు అక్కడ పట్టుబడింది. సో ఇదంతా ప్లాన్ ప్రకారం వైసీపీ జనసేన దెబ్బ కొట్టేందుకు చేస్తుందని చెప్పి ఇటు పొలిటికల్ పండిట్స్ కూడా చెప్తున్న పరిస్థితి. సో ఈ వీడియోపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.